సెల్ ఫోన్ చేతిలో ఉన్న నా ప్రతి చెల్లెమ్మ సెల్ ఫోన్ చేతిలో ఉన్న నా ప్రతి తమ్ముడు జగన్కు తోడుగా ఉన్నాడు అందుకే జగన్ ఒంటరి కాదు జగన్కు ఇన్ని కోట్ల గుండెలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి జగన్ కోసం ఇచ్చేదానికి కొన్ని లక్షల గుండెలు అండగా తోడుగా ఉన్నాయి మరి ఇలాంటి పరిస్థితుల్లో జగన్ ఒంటరేలా అవుతాడు ఆ దేవుడు దయను మీద జగన్ నమ్మకం ఉంది జగన్ను ప్రేమించే గుండెల మీద జగన్కు నమ్మకం ఉంది మీ అందరూ చేసిన మీ అందరి చేసినా చేస్తూ ఉన్న మీ అందరి అభిమానానికి ఆప్యాయతలకు చూపిస్తా ఉన్న ఆప్యాయతలకు మీ జగన్ మాత్రం నిండు మనసుతో ఒకటే చెప్పగలుగుతాడు మీకు ఎంత చేసినా ఏమి చేయగలిగినా కూడా అది తక్కువే అవుతుంది అని మాత్రం ఈ సందర్భంగా సగర్వంగా చెప్పగలుగుతాడు అన్ని రకాలుగా అన్ని రకాలుగా మీ అందరికీ తోడుగా ఉంటామని మాత్రం మరొక్కసారి భరోసా ఇస్తూ ఉన్నాను ఆర్గనైజేషన్ను కూడా స్ట్రీమ్లైన్ చేసే విషయంలో చాలా ఎఫెక్టివ్గా స్ట్రీమ్ లైనింగ్ కూడా జరిగింది భార్గవ్ కూడా చాలా క్రియాశీలకంగా స్ట్రీమ్ లైనింగ్ చేసే కార్యక్రమంలో తాను కూడా ముందుండి అడుగులు వేస్తూ ఉన్నాడు అందరం కూడా మీ అందరికీ కూడా ఒకటి అష్యూరెన్స్ ఇస్తా ఉన్నాం మీ వెనకాల ఉండది ఒక్క జగనే కాదు మీ వెనకాల మీకు ఉండది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం మీకు వెనకాల ఉంది అని మాత్రం చెప్తా ఉన్నాం ప్రతి నియోజకవర్గంలోనూ తోడుగా ఉంది ప్రతి మండలంలోనూ తోడుగా ఉంది ప్రతి గ్రామంలోనూ కూడా మీకు అండగా ఉంటుందని మాత్రం ఈ సందర్భంగా చెప్తా ఉంది ఈ విషయాలన్నీ కూడా మీ అందరికీ చెబుతూ సోషల్ మీడియా పరంగా మీరు ఏదైనా అడగాలనుకుంటే మీ మీరేదైనా అడగాలనుకుంటే మీ అన్న మీ తమ్ముడు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడని ఈ సందర్భంగా చెబుతూ ఎవరైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడమని కూడా కోరుతా ఉన్నా ఈరోజు ఎలాగూ అందరూ విశాఖపట్నానికి వచ్చారు కొంతమంది విశాఖపట్నం వాసులు కొంతమంది విశాఖపట్నం బయట నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఈరోజు ఈ సిటీని చూస్తా ఉన్నారు కదా ఈ సిటీ ఆఫ్ డెస్టినీ అని ఈ సిటీ ఆఫ్ డెస్టినీ అనేది రేపొద్దున ఆంధ్ర రాష్ట్ర డెస్టినీ అవుతుంది అనేది మాత్రం ఈ సందర్భంగా ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నా ఈ విషయం తెలియజేస్తూ ఎప్పుడైతే ఒక ముఖ్యమంత్రి వచ్చి ఈ సిటీలో కూర్చోవడం మొదలు పెడతాడో ఎప్పుడైతే ముఖ్యమంత్రి ఈ సిటీ నుంచి పరిపాలన చేయడం మొదలు పెడతాడో అప్పుడు ఈ సిటీ అన్నది హైదరాబాద్తో పోటీ పడే పరిస్థితి చెన్నైతో పోటీ పడే పరిస్థితి బెంగళూరుతో పోటీ పడే పరిస్థితి ఐటీని ఈ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి తీసుకొని పోయే పరిస్థితి కూడా ఉంటుంది ఈ మాట చెప్తూ మైక్లో మాట్లాడాలని ఎవరైనా అనుకుంటే మీకే మీ దాకా మైక్ వస్తుంది మీరు ఎవరైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి మీకేదైనా నేనేదైనా నోట్ చేసుకోవాల్సి ఉంటే నోట్ చేసుకుంటాను మీకు ఏదైనా నేను సమాధానం చెప్పాల్సి వస్తే చెప్తాను థ్యాంక్ యూ